సాధికారిత నిజంగా జరిగిందా జరగలేదా రాష్ట్రంలో అని చెప్పాలి అనుకుంటే, అంబేద్కర్ గారి స్టాచ్యూకి ఈరోజు వచ్చిన జనాలను చూసిన, అంబేద్కర్ గారి స్టాచ్యూ కోసం పూర్తి స్థాయిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత కష్టపడింది, విజయవాడ నడిబొడ్డున అంబేద్కర్ గారు అన్ని కులాలు సమానంగా ఒక తాటి మీద ఉండాలి, అణగారిన వర్గాలకు అధికారం చేజిక్కాలి, ఆయన ఆశయ సాధన కోసం మన రాష్ట్రం ఎంత ముందుకు పోయింది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ విధంగా నడిచింది, ఇదంతా ప్రజలు తెలుసుకోవాలి. ఖచ్చితంగా మన బాధ్యత కూడా, అంటే ముఖ్యంగా మా బాధ్యత, లేకపోతే మీ మామూలుగా పెద్ద పెద్ద చెప్పేవాళ్ళు అందరిది బాధ్యత ఏంటంటే, అంబేద్కర్ గారి ఆశయ సాధన మన రాష్ట్రంలో ఎంతవరకు ముందుకు వచ్చింది, మంత్రివర్గంలో ఎంతమంది ఎస్సీ ఎస్టీ బీసీలకి ఉన్నతంగా ఉన్నత పదవులు వచ్చినాయి, రాజ్యసభలో ఎంతమందిని ఎస్సీ ఎస్టీ బీసీలు ఎంతమంది వెళ్ళారు, బీసీలు ఎంతమంది వెళ్ళారు అనేది మనం చెప్పాల్సిన బాధ్యత. గతంలో రాజ్యసభ సీట్లు అంటే తెలుగుదేశం పార్టీ ఎంత కమ్ముకుంది, అది అగ్రకులాలకి ఇచ్చింది, బీసీలకు వాళ్ళకి ఏమైనా ఇచ్చిందా, ఇవన్నీ చర్చించాల్సిన అంశం. అంతకు మించి అణగారిన వర్గాలకి రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక చేయూత, ఆర్థిక స్వాతంత్రం ఏ విధంగా ముందుకు తీసుకొచ్చింది అంటే, ప్రతి ఒక్కరికి వాళ్ళు డబ్బులు అనేది డైరెక్ట్గా వాళ్ళకి బెనిఫిట్ చేయటం, అంటే పూర్తి స్థాయిలో డీబీటీ ద్వారా వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళని డబ్బులు ఇచ్చి వాళ్ళు ఏదైనా వ్యాపారం చేయడానికి వాళ్ళు రొటేషన్ అయ్యడానికి, అంటే ఎవడైనా డబ్బులు పుట్టక చావు బతుకుల మధ్య ఉండే పరిస్థితులు ఉన్న వాళ్ళకి ఒక 10,000 ఇచ్చి నువ్వు ఏదో చేయరా బాబు, నువ్వు బాగుపడతావు అని ఆశయ సాధనకి వాడు ముందుకెళ్ళేలా చేయటం. అది డబ్బు లేని వాళ్ళు తెలిసిద్రే, డబ్బులు ఉండి బలిసి డబ్బులు వేస్తున్నాడు ఊరకని బలిసి కొట్టుకునే వాళ్ళకైతే అర్థం కాదు. ఉదాహరణకి డబ్బు లేకపోవడం అనేది అగ్రకులాల్లో కూడా చాలామంది చూస్తూ ఉన్నారు. ఎందుకు ఉదాహరణకి ఒక 5-6 ఏళ్ల క్రితం అనుకుంటా, సంథింగ్ 4 years back నేను ఒక వ్యాపారం చేసేటప్పుడు ఒక 10,000 బుట్టకు కూడా నేను చాలా ఇబ్బంది పడ్డా. వ్యాపారం డిజాస్టర్లో ఉంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 2018 I'm talking. Current bill అయ్యే విపరీతంగా వస్తుంది, లేబర్ ఛార్జీ పెరిగిపోయింది, అటు చూస్తేనేమో వ్యాపారం ఏమో సరైన రేట్లు బయట మనకు దొరక్క అటు ఇటు ఇటు అటు అసలు అల్లాడిపోయా. మరి చంద్రబాబు నాయుడు గారి టైంలో నాది స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ, మరి నాది ఎందుకు అటర్ ఫ్లాప్ అయిపోయింది? రుణాలు దొరకలే, గవర్నమెంట్ ఇండస్ట్రీస్ తరపున ఏదైనా రుణాలు దొరికిద్దంటే అది దొరకలే. ఇవన్నీ నేను చెప్పేది ఎవడైనా కానీ నేను పడ్డ బాధే నేను చెప్తా. పర్ఫెక్ట్గా నేను ఎన్నో ఇబ్బందులు పడ్డా చంద్రబాబు నాయుడు గారి టైంలో. కనీసం ఆ లోన్లు దొరక్క ఇబ్బందులు పాలైన వాళ్ళం అందరం. కనీసం ఎట్లా అంటే విపరీతమైన ధోరణి, అధికారులు కూడా ఎలా అతి చేసేవాళ్ళు అధికారులు, ఆ లంచాలు అడిగి చాలా ఇబ్బంది పడ్డా నేను. జగన్మోహన్ రెడ్డి గారి టైం వచ్చాక నేను ప్రభుత్వం తరపున ఇప్పటివరకు ఏ లబ్ధి నేను తీసుకోలేదు ఇంతవరకు ఎక్కడ కూడా, ఏదైతే అంటే ఇండస్ట్రీస్ తరపున ఇటు తరపున. ఎందుకంటే నాకు ఆటోమేటిక్గా నా బిజినెస్ పికప్ అయ్యేలా నేను కష్టపడ్డాను. ఈ కరెంటు బిల్లు ఇవన్నీ అంటే ఇప్పుడు ఒక స్టేజ్ వచ్చేసింది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లోనే ఎలా అణగారిన వర్గాలు పైకి వచ్చాము, ఇవన్నీ చర్చించుకోవాల్సిన అంశాలు కాబట్టి దాన్ని పూర్తి స్థాయిలో సంపూర్ణంగా ఒక వీడియో చేయాలని నా మనసులో ఉంది, ఖచ్చితంగా చేస్తాను నేను.